Friends, welcome to Suryatv Jobs. Friends, మనం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలైన ఒక ఔట్సోర్సింగ్ ఉద్యోగ ప్రకటన గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. అదేంటి అని తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కంటెంట్ మీకు వర్తిగా అనిపిస్తే ఒక లైక్ షేర్ షేర్ చేయండి. కా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. సో మనం లేట్ చేయకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి మరియు శిక్షణ విభాగం నుంచి ఈ ఉద్యోగ ప్రకటన రెండు ఖాళీల కోసం ఔట్సోర్సింగ్ విభాగంలో ఈ ఔట్సోర్సింగ్ ద్వారా తీసుకుంటున్నారనమాట. దీని పేరు వచ్చేసి ఇది ఓన్లీ సిరిసిల్ల డిస్టిక్కి మాత్రమే ఈ ఉద్యోగాలు అనమాట. డేటా ఎంట్రీ ఆపరేటర్, ఇది ఒక ఉద్యోగం ఉందన్నమాట. దీనికి అర్హత ఏంటి అంటే పీజీడీసీఏతో పాటు ఏదైనా డిగ్రీ చేసి ఉండాలి. లేడీస్ జెంట్స్ ఇద్దరు కూడా ఎలిజిబులే ఉన్నారు. ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫోర్ ఇయర్స్ గల రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన వారై ఉండాలన్నమాట. వీళ్ళకి కనీసం ఒక ఈ ఫుడ్ సెక్యూరిటీ దాంట్లో కనీసం ఒక ఐదు సంవత్సరాల అనుభవం అనేది చే కలిగి ఉండాలి. వీళ్ళకి నెల జీతం వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అనేది జీతం ఇస్తారు. మీరు ఎక్కడ అంటే ఈ ఫుడ్ సేఫ్టీ రాజన్న సిరిసిల్ల ఈ విభాగంలో మీరు వెళ్ళి మీ మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకొక పోస్ట్ వచ్చేసి శాంపుల్ అసిస్టెంట్, ఇది కూడా ఒకటే పోస్ట్ ఉంది. మీకు ఇంటర్ ఉంటే సరిపోతుంది. జస్ట్ జెంట్స్ మాత్రమే దీనికి ఎలిజిబుల్. ట్వంటీ టూ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫోర్ ఇయర్స్ గల రాజన్న సిరిసిల్లాకు చెందిన వాళ్ళు అయి ఉండాలి. అలాగే దీనికి అనుభవం ప్యాకింగ్ చట్టంలో కనీసం ఒక రెండు సంవత్సరాల అనుభవం అయితే ఉండాలి. అలాగే వీళ్ళకి నెల జీతం వచ్చేసి పదిహేను వేల ఆరు వందల రూపాయలు అనేది నెల జీతం. సేమ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీస్లోనే వీళ్ళు వెళ్ళి వాళ్ళ అప్లికేషన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు ఉద్యోగాలకు కూడా ఔట్సోర్సింగ్ ద్వారానే ఫుడ్ సేఫ్టీ సిరిసిల్ల నందు ఉన్నాయన్నమాట. కాబట్టి అర్హులైన అభ్యర్థులు ఎవరున్నా సరే ఎయిత్ నుండి eighth January two thousand twenty five నుంచి tenth January two thousand twenty five వరకు ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ జిల్లా కార్యాలయం నందు దరఖాస్తు చేసుకోవాలని ఈ అడిషనల్ కలెక్టర్ గారి తరఫున ఈ ఈ నోటిఫికేషన్ అనేది రిలీ రిలీజ్ చేయడం జరిగింది. సో మీకు ఎవరైనా ఈ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోండి. సిరిసిల్లాలో ఎవరైనా ఇలాంటి క్యాండిడేట్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. ఒక టూ డేస్ మాత్రమే టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ షేర్ చేయడం ద్వారా కొంతమంది అయినా దీన్ని బెనిఫిట్ తీసుకోగలుగుతారు. Thank you thank you for watching Suryatv Jobs.